అండి, welcome back to our channel. ఈరోజు ఈవినింగ్ అయితే బూందీ చేద్దామని రెడీ అయ్యామన్నమాట. మా చెల్లికి కలపమని చెప్తున్నాను, బూందీ చేయమంటున్నాను. అదేమో చేయడానికి ఇదిగోండి కట్ చేస్తుంది, చూపిస్తాను. ఎందుకంటే చలగపిండి ఫస్ట్ టైం బూందీ అయితే వేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో తెలీదు. బేసన్ అయ్యి కొంచెం కొంచెం వచ్చినట్టయితే బాగా అప్పుడు కలుపుకుందాం. పసుపు ఉప్పు అయ్యో చాలు. పసుపు కొంచెం ఎక్కువ ఎక్కువ కొంచెం పసుపు, వాటర్ వేసి కలుపు. ఈ బూందీ చేయడానికి ఇద్దరం పాటలు పడుతున్నాము, ఎలాగొస్తాయో తెలియదు. ఒకే డైరెక్షన్లో కలుపు. మీరు ఎప్పుడైనా బూందీ చేస్తుంటే కామెంట్ చేయండి, ఎలా చేస్తారో ఏంటో. ఫస్ట్ టైం చేస్తున్నాం కదా అందుకనే. ఇప్పుడు మా చిన్నోడు పడుకున్నాడు, ఉయ్యాట వేస్తున్నాను. మా పెద్దోడు ఆడుకుంటున్నాడు ఇక్కడ. నేను ఎప్పుడు నుండో అనుకున్నా బూందీ చేయాలనేసి, ఏ మధ్యాహ్నం నుండి అనుకుంటే చేయడం లేదనమాట. టైం లేక టైం లేక కాదు, ఏదో ఒక పని అవ్వడం వల్ల చేయలేదు. ఎందుకంటే మా చెల్లి కలుపుతుంది, ఎలాగైనా దాన్ని మేడ పట్టేసి నప్పు కడుతుంది అది పాపం. అది ఇలాగా కలుపుకోవాలి బాగా. ఎత్తు కొంచెం ఆ కన్సిస్టెన్సీ అయితే సరిపోద్ది. బాగా వేడిగా ఉన్న నూనెలో అయితే వేసుకోవాలి.
వస్తుంది.
నేను చూడండి వచ్చి నేను నవ్వుతున్నాడు, ఎంతసేపు పడుకోలేదు అసలు. వీడి వల్ల నేను చేయలేదు అప్పుడల్లా. ఇప్పుడు పడుకున్నాడని స్టార్ట్ చేస్తే ఇప్పుడు వీడు చూస్తున్నాడు, లెగిసిపోయాడు. అది ఎత్తుకోవాలంట. అక్కడ మా చెల్లి తిడుతుంది నాకు రాయే అనేసి చెయ్యంతుంది. మా చిన్నోడికి ఇక్కడ రూపాయలు వస్తుంది. ఇది కూడా కలిపేసింది. బూందీ చేయడానికి రెడీ అవ్వాలి. ఇంకా ఆయిల్ పెట్టలేదు, ఆయిల్ హీట్ చేయాలి. మా అమ్మ అక్కడ పోయి ముట్టిస్తుంది. మా చిన్నోడు లెగిసిపోయాడు కదా, అడిగి తీసేయాలి బయటికి, లేకపోతే అస్సలు ఉండడు. దారా ఆయిల్ డబ్బా వేస్తున్నారు ఒకసారి కష్టపడి.
పొలం ఎంత ఓపెన్ అయిపోయింది. ఇది రెండు నెలలు వస్తుంది లేదా అమ్మ?
వస్తుంది. ఎన్ని నెలలు అయింది వాడి
నెల కాదు, నెలకి ఎక్కడైందా?
పట్టుకెళ్ళి వేస్తుంది.
దేవుడికి.
నా కోసం పాపం ఎన్ని పాటలు పడుతుంది చూడండి. మా చెల్లి పాపం దాన్ని నెలలో నొప్పి అయిపోయినా చేస్తుంది, చెయ్యే బాబు అంతే. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేద్దాం. ఫస్ట్ టైం వేస్తున్నాం కదా, బాగా మొక్కాలి. మా చిన్నోడి గండు లెగిసిపోయినాడు, తీసుకొచ్చేసాను మా చిన్నోడికి. డాడీ చూడడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, అందుకే రోజు ఏదో అయిపోతుంది.
బాగున్నావా? నీ కొడుకు సూపరే.
బాగున్నాను.
యాడ్ సైడు ఉబ్బకాలించి నిన్న నవ్వే నవ్వమ్మా, ఎంత అంత కాదు నవ్వే నువ్వు.
అలాగే ఉంటుంది, ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు వస్తుంటారు, మాట్లాడుతుంటారు, బాగుంటుంది. సిటీలో అయితే అసలు ఎవరు రారు, మన మట్టు మనమే ఉండాలి. చిరాకేస్తుంది, ఇలాగే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఊర్లోనైతే పల్లెటూరులో అయితే బాగుంటుంది. కానీ మాకు ఇక్కడ మళ్ళీ మేము ఒక టూ డేస్లో మళ్ళీ వెళ్ళిపోవాలి. మీకు పల్లెటూరు ఇష్టమా సిటీ ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకేది ఇష్టం అనేది మీరు కామెంట్లో అడిగితే తప్పకుండా చెప్తాను. మా చెల్లి ఆ నూనె వేడెక్కేలో జొన్నపొట్లు ఒలుసుకుంటుంది. స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ ఒలుసుకుంటుంది. వేడెక్కింది కదా అయ్యే వేడి కింద అది పెట్టి పెట్టి నేను వేస్తాను
గోటు అక్కడే ఉంది. మరి తీస్తావు ఎంతని?
అంటానే. మరి ఏంటంటే అలా జల్లి ఇది లేదు కదా. ఇప్పుడు నేను ఫస్ట్ టైం బూందీ అయితే వేస్తాను, ఎలా వస్తుందో తెలియదు. తెల్లవారి పసుపు బాగా రాస్తాను, ఫేస్ పట్టేసి ఉందా, ఫేస్ ఎలా ఉందో చెప్పండి.
కాలిపోద్ది కాలిపోద్ది.
మంచినాడు వీడు పడుకోడు అసలు. కాదు కాదు, ట్రై చేద్దాం. చేసింది ఇప్పుడు నేనైతే వేయాలి ఫస్ట్ టైం. వస్తే చూడాలి, ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూడాలి. బాగా హీట్ అయ్యాకనే వేయాలి, చూద్దాం. మా చెల్లి చూడండి బూందీ చేసింది, లేకపోతే అన్నం వార్చింది, జిబిరేట్ ఇచ్చేస్తున్నది. ఇందులో పడుతుందో లేదో కూడా తెలియదు ఎలా వస్తుంది అనేది. చూద్దాం, ట్రై చేద్దాం ఎలా వస్తుంది అనేది.
చిల్లి పెట్టాక అదైనా అవుతుంది కానీ
అవి పడదు, పడలా ఉండాలి కొద్దిగా.
ఇలా ఉంటే ఓకే.
ఇరగ పడుతుందే జడి
కొంచెం నాకు పాలు కట్టేనా?
చెయ్యి కాలిపోతుంది, హ్యాంగింగ్ బాగుంది. అబ్బా చెయ్యి కాలిపోతుంది. చెయ్యి వేయకుండా ఏమి వేడి ఉంటుంది, ఇది అవుతుంది ఒకటి బాగుంటుంది. ఇలా పట్టుకుంది ఉండాలా? పట్టుకుంది లేదే
లేదు లేదు.
అయిపోతుంది, పట్టుకోలేకపోతున్నాను అందుకని.
కానీ ఎటు మీద లేదు, మీద వేస్తాను. నువ్వు పట్టుకో, కలుపుతాను.
గడ్డి కరెక్ట్ రాదు. వేడెక్కేస్తుంది చెయ్యి. పెద్ద పడుతు పడ్డా కానీ చెయ్యి చాలా వేడి చూడు, మునుకుతుంది. పడుతుంది కానీ వేడి అయిపోతుంది.
చిల్లి గంటలు పెట్టాక
సిబిల్ కంపెనీ ఎంతసేపు పడుకుంటాను అది
ఏంటి ఓన్లీ చల్లపిండేనా?
చాలా
బాగానే వస్తుంది.
నాకు ముందు చేస్తాను కదా. గ్యాస్ అయితే ఎంత వేడి అనిపించింది పోయి కదా, ఏటి నచ్చితే అది
కేవలం మీద చేస్తావా? దీనికి చిన్ని పాక మీద పెట్టు.
చేసినంత వరకు
ఇదిగోండి, బూందీ చేయడానికి నేను ఎన్ని పాటలు పడుతున్నానో.
లోపల పడ్డాయి.
ఒకటి అన్నం వార్చింది దీంతో చేశాను, ఇప్పుడు చిల్లులు గత్తితో చేస్తున్నాను అనమాట.
ఏమో పాపం. ఓ దానికి కంటిసే. మీకు ఏ రకమైన స్వీట్స్ కావాలన్నా ఆర్డర్ చేయవలెను.
అవునవును నా చెయ్యి కాలి వెళ్ళుడు.
ఇచ్చట ఇచ్చట అన్ని రకముల స్వీట్లు అమ్మబడును. తినకూడదు. అయ్యాలా తొయ్యాలా ఇలాంటివన్నీ సహజం.
సహజమే. ఇదిగోండి బూంది.
అన్నిటికీ అన్ని ధైర్యం చేసుకొని ఏదైనా చెయ్యాలి.
చూసిన వాళ్ళకి ఏంటి తెలుస్తుంది, చేసిన వాళ్ళకి కదా ఆ కష్టం తెలుస్తుంది. ఇక్కడ నుండి వీడియో అయితే కంటిన్యూ చేయలేదండి, ఎందుకంటే చెయ్యి అయితే కాలింది కదా, మరి తీయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, బాయ్, సబ్స్క్రైబ్.